Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. అష్టమాతృకల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. శాక్త, శైవ, తాంత్రిక సాంప్రదాయాల్లో అష్టమాతృకల్ని పూజిస్తూ ఉంటారు. ప్రతి దేవి తన భక్తులను ఆశీర్వదించడానికి ఆమె కలిగి ఉన్న ఒక నిర్దిష్ట శక్తిని సూచిస్తూ ఉంటుందన్నమాట. కుంభ మరియు నికుంభ, శుంభ మరియు నిశుంభ వంటి రాక్షసుల పైన ఆమె యుద్ధంలో దుర్గాదేవితో తరచుగా కనిపించేటువంటి అష్టమాతృకలు భయంకరమైనటువంటి రక్షకులు. రక్షణ, వైద్యం మరియు విజయం కోసము ఆచారాల్లో అనేక రకాలుగా వీళ్ళని పిలుస్తూ ఉంటారు. అష్టమాతృకల పేర్లు, వాళ్ళని సూచించేటువంటి సిద్ధులు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటి బ్రాహ్మణి, జ్ఞానము మరియు జ్ఞానానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్ని ఈ అమ్మవారు సూచిస్తూ ఉంటుంది. వైష్ణవి సంరక్షణ మరియు రక్షణని సూచిస్తూ ఉంటుంది. మాహేశ్వరి విధ్వంసము మరియు పరివర్తనను సూచిస్తూ ఉంటుంది. ఇంద్రాణి సహజ శక్తులపైన శక్తి మరియు నియంత్రణను సూచిస్తూ ఉంటుంది. కౌమారి యుద్ధము మరియు నాయకత్వాన్ని సూచిస్తూ ఉంటుంది. వారాహి చెడు నాశనం అలాగే పునరుద్ధరణకి సంబంధించినటువంటి విషయాన్ని సూచిస్తూ ఉంటుంది. చాముండి లేదా చండి భయంకరమైనటువంటి విధ్వంసము అలాగే రాక్షసులపైన విజయాన్ని సూచిస్తూ ఉంటుంది. నారసింహి లేదా ప్రత్యంగిర రక్షణ మరియు క్రూరత్వాన్ని సూచిస్తూ ఉంటుంది అన్నమాట. అష్టమాతృకలకు మరియు అరవై నాలుగు మంది యోగినులకు చౌసత్ యోగిని అంటూ ఉంటారు మధ్య బలమైనటువంటి సంబంధం ఉంటుందన్నమాట. ఇద్దరు కూడా దైవిక స్త్రీ శక్తుల్ని సూచిస్తూ ఉంటుంది. అయితే రహస్య ఆరాధన, ఉగ్రత, చెడు నుండి రక్షణతో సంబంధం కలిగి ఉంటారన్నమాట. రెండింటి మధ్య కొంత వ్యత్యాసం ఉంటుంది. అరవై నాలుగు మంది యోగినులు భైరవుని పరిచారకులు. అయితే వారి స్వభావంలో ఉగ్రమైనవి, అలాగే తాంత్రిక మరియు రహస్య ఆచారాలతో ముడిపడి ఉన్నటువంటి ఆధ్యాత్మిక మరియు యోగ శక్తులు కలిగినటువంటి స్వతంత్ర దేవతలు. అరవై నాలుగు యోగినులను బహిరంగ వృత్తాకారంగా దేవతల్లో దేవాలయాల్లో మనం పూజిస్తూ ఉంటాము. యోగిని ఆరాధనకు ప్రత్యేకమైంది. అష్టమాతృకలు వేర్వేరు దేవుళ్ళతో సంబంధం కలిగి ఉంటారు. మరియు వ్యక్తీకరణలు ప్రధాన సంవృత్తి ఏముంటాయి హిందూ దేవాలయాల్లో మనం పూజిస్తూ ఉంటాం అన్నమాట. అయితే వాళ్ళు సూచించే పురుష దేవతలు కూడా కొంతమంది ఉంటారు. ఆ బ్రాహ్మణి బ్రహ్మను సూచిస్తూ ఉంటే, వైష్ణవి విష్ణువుని సూచిస్తూ ఉంటే, మహేశ్వరి శివుణ్ణి సూచిస్తూ ఉంటుంది, ఇంద్రాణి ఇంద్రుణ్ణి సూచిస్తూ ఉంటుంది, కౌమారి కుమారాన్ని అంటే మురుగన్ని సూచిస్తూ ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామిని, వారాహి విష్ణు రూపమైనటువంటి వరాహ అవతారాన్ని సూచిస్తూ ఉంటుంది, చాముండి చండి దుర్గని కాళిని లేదా మనకి ఏంటంటే ఇలాంటి అవతారాలను సూచిస్తూ ఉంటుందన్నమాట. అలాగే భైరవుడిని నరసింహి ప్రత్యంగిర నారసింహస్వామిని సూచిస్తూ ఉంటుందన్నమాట, సింహావతారాన్ని. అలాగే అష్టమాతృకలు ఈ అరవై నాలుగు యోగిలు దగ్గర సంబంధం కలిగి ఉంటారు అనుకున్నాం కదా. మరి తంత్రంలో అష్టమాతృకలను అసలు లేదా ప్రాథమిక యోగినులుగా పూజిస్తే వీళ్ళ నుండి అరవై నాలుగు యోగిలు తర్వాత ఉద్భవించారు అని చెప్పేసి తంత్ర అభ్యాసకులు కాళీ, భైరవి, దుర్గల్ని పూజిస్తూ ఉంటారు. మరి మాతృకలు కానీ యోగినులు కానీ ఇద్దరిని పిలుస్తూ ఉంటారు. మరి అష్టమాతృకలు లేదా అరవై నాలుగు యోగినులు తాంత్రిక ఆచారాల్లో ముఖ్యమైనటువంటి భాగం. ఎందుకంటే వాళ్ళు తమ భక్తుల్ని సిద్ధులు లేదా ఆధ్యాత్మిక పరివర్తనకు ప్రదాతలు అనుకుంటూ ఉంటారు అన్నమాట. అయితే సాత్విక దేవతలు కారు కాబట్టి వీళ్ళకు ఇంట్లో మనం పూజ చేసుకునేటప్పుడు వీళ్ళని జనరల్గా మనం పూజించము. కానీ ఈ అష్టమాతృకలు శక్తి స్వరూపాలుగా నవరాత్రుల్లో మనం దుర్గా రూపాలుగా లేదా మా నారసింహ, అలాగే మనకి ఇటు మగ రూపాలైనటువంటి దేవతలు ఎవరైతే ఉన్నారో శివుడు, ఇంద్రుడు ఇలా పూజించేటప్పుడు ఆ అమ్మవారి స్త్రీ రూపంగా కూడా ఈ దేవతల్ని మనం పూజిస్తూ ఉంటాం. అయితే విశేష ఫలం కావాలి, ఇప్పుడు ప్రత్యంగిర కానీ లేకపోతే ఇటు వారాహి కానీ రక్షణ కోసము శత్రునాశనం గురించి చేసుకుంటూ ఉంటారు. అయితే ఇవి ఇంట్లో కాకుండా ఆలయ ప్రాంగణంలో కానీ దూరంగా యాగశాలల్లో కానీ చేసుకోవడం ఉత్తమము. పూజలు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. మీరు ఎవరైనా కనుక పూజించే పని అయితే సరైనటువంటి మంత్ర ఉపాసన తీసుకొని గురువుల నుంచి వాళ్ళ ద్వారా మాత్రమే చేయండి. సొంతంగా వీడియో చూసామనో లేకపోతే ఎవరో చెప్పారనో అలా చేసేయడం వలన ఆ శక్తి మీరు బేర్ చేసే కెపాసిటీ మీకు ఉందా లేదా తెలుసుకొని చేస్తే మంచిది. లేకపోతే అది ఉపద్రవాలను కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంది. మరి మీరు ఎవరైనా ఇంట్లో ప్రత్యంగిర కానీ లేకపోతే వారాహి, చాలామంది ఇప్పుడు వారాహి ఫేమస్ అయిందని చెప్పి ఇంట్లో చేస్తూ ఉన్నారా, ఎలాంటివి చేస్తూ ఉన్నారు పూజలు, మీకు తెలుసా అష్టమాత్రికల గురించి? కింద కామెంట్ చేయండి. ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే కూడా కింద కామెంట్ చేయండి. తర్వాత వీడియోలో మీరు మరిన్ని వివరాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నమస్తే.